పార్లమెంట్ సభ్యులు, ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి విజయసాయిరెడ్డి గారికి, అలాగే మా నాన్నగారు అయినటువంటి తిప్పల నాగిరెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు, అలాగే మా అన్నయ్య వంశీరెడ్డి గారు, అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున గాజువాక నలుమూల నుంచి కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాజువాకలో పుట్టిన దగ్గర నుంచి కూడా మరి తిప్పల నాగిరెడ్డి గారి కుటుంబం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా మరి గాజువాక నియోజకవర్గమే కాదు, విశాఖపట్నం మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విశాఖపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి క్యాడర్ని డెవలప్ చేసే విషయంలో కానీ, మరి కార్యకర్తలకు అండగా ఉండే విషయంలో కానీ, మరి నాయకత్వాన్ని జిల్లాలోనే డెవలప్ చేసే విషయంలో కానీ, మరి ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అందరం కూడా కట్టుబడి ఉండి ఏ విధంగా కార్యక్రమాలు చేసామో ప్రతి ఒక్కరు తెలుసు. అందులో మేము కూడా భాగస్వాములు అయింది, నేను కానీ మా అన్నయ్య వంశీరెడ్డి గారు కానీ, మరి ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆనాటి నుంచి కూడా గౌరవ మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారు వెంటుండి పెద్ద ఎత్తున వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఈ స్థాయిలో రావడానికి వీళ్ళందరూ కూడా మరి ముఖ్య కారకులు. కాబట్టి మేము ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. కంపల్సరీగా మా కార్యకర్తలకు, మా నాయకులు అందరూ కూడా ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఏదైనా సరే మా నాయకుడు ఏదైతే చెప్తాడో నాయకుడి ఆదేశాల ప్రకారం చాలా సిన్సియర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మేము కూడా అన్ని కార్యక్రమాలు రాబోయే రోజుల్లో జయప్రదం చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ఎలక్ట్రానిక్ మీడియా వారు, ప్రింట్ మీడియా వారు అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదేవిధంగా
Please subscribe Dot News.